హలో, నేను cs rao. అమెరికాలో ఉండేటువంటి విదేశస్తుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ప్రత్యేకించి ఎన్ఆర్ఐలకు సంబంధించి ఆందోళన చెందుతున్నటువంటి సిట్యువేషన్. తాజాగా గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన శాశ్వత నివాసం అమెరికాలో ఉండేలా హక్కు ఉన్నట్టు కాదు అని చెప్పి అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ ప్రకటించారు. దీంతో ఎన్ఆర్ఐల్లో ఒక బాంబు పేల్చినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే సహజంగా H1B ఉంటేనే అమెరికాలో స్థిరపడినట్టు భావిస్తూ ఉంటారు మన వాళ్ళు. ఇక గ్రీన్ కార్డు ఉంటే శాశ్వతంగా ఇక అమెరికాలో ఉండిపోవచ్చు, అమెరికాలో ఇల్లు కొనవచ్చు, అమెరికాలో ఆస్తులు కొనవచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఆ మేరకు స్థిరపడతారు. అంతేకాదు, ఇటీవల జరిగినటువంటి అమెరికా ఎన్నికల్లో గ్రీన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ట్రంప్కి మద్దతు ఇచ్చారు, ట్రంప్కి మద్దతు పలికారు అని చెప్పి సర్వేలు కూడా చెప్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే విదేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు అమెరికాలో ఎక్కువైపోయారు. దాని కారణంగా ఉండేటువంటి వాళ్ళకి ఇబ్బందులు కలుగుతున్నాయి, ద్రవ్యోల్బణం పెరిగిపోతుంది, అమెరికాలో నిరుద్యోగం పెరుగుతుంది. దీని అంతటికి కారణం విదేశాల నుంచి వస్తున్నటువంటి వలసదారులు అనేది అక్కడ శాశ్వత నివాసం ఉండేటువంటి వాళ్ళు భావించారు. గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ప్రత్యేకించి ఎక్కువ శాతం ట్రంప్కి మద్దతు ఇచ్చారు. ఎందుకంటే అమెరికా ఫస్ట్ అన్నాడు ట్రంప్, గ్రేట్ అమెరికా అన్నాడు. సో ఇలాంటి నినాదాలన్నీ కూడా గ్రీన్ కార్డు హోల్డర్స్ని ఆకర్షించాయి. తాము మాత్రమే అమెరికాలో ఉండొచ్చు, మిగిలినటువంటి వాళ్ళని రాకుండా చేస్తే కనుక అమెరికాలో సుసంపన్నంగా ఉండొచ్చు అని చెప్పి భావించారు. ఇప్పుడు తాజాగా జేడి వాన్స్ పేల్చినటువంటి బాంబు ఇప్పుడు NRI గుండెల్లో పేలుతుంది. ఆల్రెడీ ఇప్పుడు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, విదేశాంగ కార్యదర్శి కానీ లేదా అమెరికా అధ్యక్షుడు కానీ ఎవరైనా సరే గ్రీన్ కార్డు హోల్డర్ అయినా సరే శాశ్వత నివాసానికి అర్హులు కాదు అని అంటే అర్హులు కాదు అంతే. దానికి రెండో వాదన కానీ రెండో వర్షన్ కానీ అవసరం లేదు, రెండో అభిప్రాయం కూడా అవసరం లేదని చెప్పి ఇప్పుడు జేడి వాన్స్ చెప్పారు. ఇమ్మిగ్రెంట్స్కి సంబంధించినటువంటి పాలసీలను ఎప్పటికప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మారుస్తూ ఉన్నారు. ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు అసలు జేడి వాన్స్ ఇలాంటి ప్రకటన ఎందుకు చేయాల్సి వచ్చింది? గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన అమెరికాలో శాశ్వత నివాసం ఉంటుందని చెప్పి మీరు భావించడానికి లేదు, అది చట్ట ప్రకారం శాశ్వత నివాసం ఉండేలా ఇచ్చేటువంటి అనుమతి కాదు అని చెప్పి చెప్తున్నారు. అది ప్రాథమిక హక్కుల కిందకి రాదు అని చెప్పి చాలా క్లియర్గా జేడి వాన్స్ ఉపాధ్యక్షుని హోదాలో చెప్తూ ఉన్నారు. ఏ రోజైనా సరే అమెరికా విడిచి వెళ్ళిపోవాల్సిందేను, అమెరికా అధ్యక్షుడు కానీ లేదా విదేశాంగ కార్యదర్శి కానీ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మేరకు అమెరికాని విడిచిపెట్టి వెళ్లాల్సిందేను గ్రీన్ కార్డు ఉన్నప్పటికీ కూడా. కాబట్టి గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన అమెరికా శాశ్వత పౌరులమి అనుకోవడానికి లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంతేకాదు, జన్మతః పౌరసత్వం దానికి సంబంధించి కూడా ఇప్పుడు కొన్ని కోర్టులు అక్కడ వ్యతిరేకించాయి. కానీ అమెరికా అధ్యక్షుడు తీసుకున్నటువంటి నిర్ణయం, అమెరికా అధ్యక్షుడు జారీ చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఖచ్చితంగా అమలవుతుందని చెప్పి జేడీ వాన్స్ చెప్తున్నారు. సో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అలాగే ఇమ్మిగ్రేషన్ పాలసీస్ వీటి మీద చాలా క్లియర్గా జేడీ వాన్స్ కానీ లేదా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కానీ ఒక స్పష్టతతోటి ఉన్నారు. వీలున్నంత వరకు విదేశస్తుల్ని, వలస వచ్చి బతుకుతున్నటువంటి వాళ్ళని వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి కారణం అమెరికా జాతీయవాదాన్ని వినిపించేటువంటి వాళ్ళకు మాత్రమే అమెరికాలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది, అమెరికాని వ్యతిరేకించేటువంటి వాళ్ళకు ఉండదు అనేటువంటిది జేడీ వాన్స్ చెప్తున్నారు. ఇప్పుడు గ్రీన్ కార్డుల మీద ఆయనకి ఎందుకు స్పందించాల్సి వచ్చింది? ఫ్యాక్స్ న్యూస్లో ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో చాలా క్లియర్గా చెప్పారు. ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, అమెరికాలో ఉండే కొలంబియా యూనివర్సిటీలో గత కొంతకాలంగా విద్యార్థులు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు? హమాస్ అలాగే ఇజ్రాయెల్ మధ్య యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు జేడీ వాన్స్ ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చారు. అక్కడ ఉండేటువంటి విద్యార్థులు అమెరికా జాతీయవాదం అనేటువంటి దానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారని ఆయన అభిప్రాయం. అందుకే అమెరికా దేశం పట్ల కానీ అమెరికా పట్ల కానీ ప్రేమ లేనటువంటి వాళ్ళు కానీ లేదా గౌరవం లేనటువంటి వాళ్ళు కానీ ఇక్కడ నివాస యోగ్యులు కాదు అని చెప్పి జేడీ వాన్స్ చెప్తూ ఉన్నారు. డాలర్స్ కోసం, డాలర్ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం వచ్చేటువంటి వాళ్ళకు అమెరికా సిద్ధంగా లేదని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఇప్పటికే అనేక రకాల పాలసీని మార్చేశారు. యుద్ధ విమానాల్లో విదేశస్తుల్ని కాళ్ళు చేతులు కట్టేసి తీసుకొచ్చి వదిలేస్తూ ఉన్నారు. భారతీయులను కూడా చాలామందిని వదిలేశారు. ఇప్పటి వరకు 3 యుద్ధ విమానాల్లో భారతీయులను తీసుకొచ్చి వదిలిపెట్టారు. అన్ని దేశాల వాళ్ళని కాళ్ళు చేతులు కట్టేసినట్టే భారతీయులను కూడా కట్టేసి అమెరికా నుంచి తీసుకొచ్చి వదిలేశారు భారతదేశంలో. అక్కడ ఉండేటువంటి విద్యార్థులకు కానీ, అక్కడ ఉండేటువంటి H1B వీసాదారులకు కానీ, అక్కడ ఉండేటువంటి డిపెండెంట్ వీసా మీద వెళ్ళినటువంటి వాళ్ళకి కానీ, లేదా అక్కడ ఉండేటువంటి టూరిస్టులు వీసాల మీద వెళ్ళినటువంటి వాళ్ళు కానీ, అక్కడికి వెళ్ళినటువంటి బిజినెస్ వీసాల మీద వెళ్ళినటువంటి వాళ్ళకి కానీ చాలా క్లియర్గా ఇమిగ్రేషన్ పాలసీల గురించి చెప్తూ ఉన్నారు. ఇల్లీగల్గా ఎవరు ఉండటానికి లేదు, నిబంధనలకు విరుద్ధంగా ఎవరు ఉండటానికి లేదు, శాశ్వత నివాసం ఎవరికి ఉండదు, ఒక్క అమెరికన్స్ తప్ప, అమెరికా పౌరులకు తప్ప అని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు అమెరికా పౌరులు అంటే ఎవరు అనేటువంటి నిర్వచనం ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా అని అంటే ఎప్పుడో 80sలో తీసుకున్నటువంటి ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని రివోక్ చేస్తున్నారు ఇప్పుడు ట్రంప్ అని చెప్తున్నారు. ఆల్మోస్ట్ 80sలో 1800 సంవత్సరంలో తీసుకున్నటువంటి, 1864 ఆ ప్రాంతంలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం ప్రకారం ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా అమెరికాలో శాశ్వత నివాసం ఎవరికి ఉండదు అనేటువంటిది చెబుతున్నారు. అప్పట్లో యుద్ధాన్ని సందర్భంగా తీసుకొచ్చినటువంటి చట్టం అది. ఆ చట్టం ప్రకారం విదేశస్తులు ఎవరికి కూడా శాశ్వత పౌరసత్వం ఉండదు, వలస వచ్చినటువంటి వాళ్ళకి ఎవరికి కూడా. అందుకే ఇప్పుడు ఇమిగ్రేషన్ పాలసీస్లో భాగంగా అక్కడ ఉంటున్నటువంటి డిపెండెంట్ వీసా మీద ఉన్నటువంటి వాళ్ళని చాలామందిని వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే తల్లిదండ్రులు అక్కడ ఉన్నారు, పిల్లలు తల్లిదండ్రులతో పాటు పిల్లలు వెళ్ళారు. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళకి 21 years అయిన తర్వాత పౌరసత్వం ఇవ్వాలి. అక్కడ పౌరసత్వం లేనటువంటి వాళ్ళు డిపెండెంట్ వీసా మీద ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం ఇప్పుడు అమెరికా చేస్తుంది. అలా ఉన్నటువంటి వాళ్ళలో సుమారు 3,50,000 మంది వరకు ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇండియన్స్ సుమారుగా 50 లక్షల మంది ఉన్నారు. 50 లక్షల 30 లక్షల మంది వెనక్కి రావాల్సి వస్తుంది అనేటువంటి ఒక అంచనా కూడా వేస్తూ ఉన్నారు. గ్రీన్ కార్డు హోల్డర్స్ ఉన్నారు. గ్రీన్ కార్డు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మీరు శాశ్వత పౌరసత్వాన్ని కలిగి ఉన్నట్టు కాదు అని చెప్పి చెప్తున్నటువంటి క్రమంలో H1B వీసాలతోటి అక్కడ వర్క్ పర్మిట్ తీసుకొని వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళకి కూడా అన్సర్టనిటీ ఏర్పడింది. అక్కడ నిరుద్యోగం పెరుగుతుంది, ఆర్థిక మాంద్యం వెంటాడుతుంది. ఆర్థిక మాంద్యానికి బీజం వేశారు ట్రంప్. ట్రంప్ తీసుకుంటున్నటువంటి విపరీతమైనటువంటి నిర్ణయాల కారణంగా అమెరికా సంక్షోభంలోకి వెళ్తుంది, దివాలా దిశగా వెళ్తుంది. ఫలితంగా అక్కడ నిరుద్యోగిత పెరుగుతుంది. స్థానికంగా ఉండేటువంటి వాళ్ళకి ఉద్యోగాలు లేనటువంటి సిచ్యువేషన్లో వలస వెళ్ళినటువంటి వాళ్ళని వెనక్కి మళ్ళా పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. విదేశాల నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళని వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఏ వీసా కూడా శాశ్వత సభ్యత్వాన్ని, శాశ్వత పౌరసత్వాన్ని ఇవ్వదు అనేటువంటి విషయాన్ని ట్రంప్ ప్రభుత్వం చెప్తుంది. ఇప్పటి వరకు గ్రీన్ కార్డ్ రాగానే అదొక డిగ్నిటీగా ఫీల్ అవుతూ ఉంటారు. కేవలం ఎన్ఆర్ఐలే కాదు, విదేశస్తులు ఎవరైనా సరే అదొక డిగ్నిటీగా, దాన్ని ఒక గౌరవంగా ఫీల్ అవుతూ ఉంటారు. బట్ వాళ్ళకు కూడా ఇక నుంచి సందేహమే. కాబట్టి ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్లో ఏదైతే ఉందో ఆ సిస్టమ్ని అమెరికా తీసుకురాబోతుందని చెప్పి కూడా తెలుస్తుంది. ఏంటి ఆ సిస్టమ్ అంటే, గల్ఫ్ కంట్రీస్లో మీరు ఎన్ని రోజులైనా సరే అక్కడ వర్క్ పర్మిట్ తోటి వర్క్ చేసుకోవచ్చు, కానీ అక్కడ ఆస్తులు కొనటం కానీ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవటం కానీ ఉండదు.
అలాగే అమెరికాలో కూడా అమెరికాకు వచ్చి పని చేసుకోవచ్చు, అమెరికా వర్క్ పర్మిట్ తోటి అక్కడ పనిచేయచ్చు, ఉపాధి అవకాశాలని ఉపయోగించుకోవచ్చు. కానీ అక్కడ ఆస్తులు కొనటం, శాశ్వత నివాసాలు ఏర్పాటు చేసుకోవటం అనేది ఇక రాబోయేటువంటి రోజుల్లో జరగదు, జరగనిచ్చేటువంటి పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి ఇప్పుడు జేడి వాన్స్ రూపంలో అర్థమవుతుంది. గ్రీన్ కార్డుల మీదనే వేటు వేస్తున్నారు అని అంటే ఇక మిగిలినటువంటి వీసాలు పొందినటువంటి వాళ్ళకి అమెరికాలో గ్యారంటీ లేదని చెప్పి ఎవరైనా చెప్తారు. సో కాబట్టి గ్రీన్ కార్డులను రద్దు చేసేటువంటి అవకాశం ఉందా జేడి వాన్స్ చేసినటువంటి ప్రకటన ప్రకారం? దాని మీద కూడా కోర్టుకు వెళ్తే తాత్కాలికంగా ఆపుతారు, బట్ రద్దు అయితే చేసేటువంటి అవకాశం ఉంది కదా. ఆల్రెడీ కొలంబియా యూనివర్సిటీలో మహమ్మద్ ఆలీ అనేటువంటి అతనికి గ్రీన్ కార్డు ఉంది. అక్కడ ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ నిరసనలు చేస్తున్నారు. అతని గ్రీన్ కార్డు రద్దు చేసి వెనక్కి పంపించేశారు. మరి ఇదొక ఉదాహరణగా జేడి వాన్స్ చెప్తున్నారు. ఈ ఉదాహరణ తీసుకుంటే మీ గ్రీన్ కార్డుని ఎప్పుడైనా రద్దు చేసి అమెరికా నుంచి గెంటేసేటువంటి సిట్యువేషన్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఎనీ టైం అమెరికా వదిలి ఇండియాకి రావడానికి ఎన్ఆర్ఐలు మానసికంగా సిద్ధపడాలి అనేది ఈ తాజా నిర్ణయం తాజాగా జేడి వాన్స్ చేసిన ప్రకటన ప్రకారం అర్థమవుతుంది. సో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది గ్రీన్ కార్డ్ హోల్డర్స్ విషయంలో అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.